Hi everyone, welcome to Roja intlo muchatlu. ఈరోజు నేను పుదీనా రైస్ చేస్తున్నానండి. ఫస్ట్ పుదీనాని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కుని ఇలా ఒలుచుకోవాలన్నమాట. ఒలుచుకుని ఒక దాంట్లో వేసుకుని అట్టే పెట్టుకోవాలి. ఈ పుదీనా ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలను కలిగిస్తుందండి. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది, శ్వాసను కూడా తాజాగా ఉంచుతుంది, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. పుదీనాలో విటమిన్లు మరియు ఖనిజాలు పుష్కలంగా ఉంటాయన్నమాట. ఈ మొత్తం ఆరోగ్యానికి దోహదం చేస్తాయి వీటి వల్ల. ఈ పుదీనాను ఒలుచుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని అల్లం వెల్లుల్లి కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పుదీనా వల్ల మనకి జీర్ణక్రియ బాగా మెరుగుపరచడంతో పాటు అజీర్ణం, కడుపు నొప్పి కూడా, ఉబ్బరం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి అన్నమాట. ఇదిగో బియ్యం ఏమో నానబెట్టి పెట్టుకున్నాము. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ నెయ్యి వేసుకుని నేతిలో ఈ మసాలా దినుసులు ఉంటాయి కదా, లవంగం, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని వీటితో పాటుగా జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవాలన్నమాట. పుదీనా శ్వాసను తాజాగా ఉంచుతుందండి, సహాయపడుతుంది తాజాగా ఉంచడానికి, నోటి దుర్వాసన కూడా తగ్గిస్తుంది అనమాట. నెక్స్ట్ జలుబు, దగ్గు కూడా ఈ లక్షణాలన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట మనకి పుదీనా తీసుకోవడం వల్ల. నెక్స్ట్ ఇది కొబ్బరి పాలు రెడీగా పెట్టుకున్నానండి నేను. ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేయాలి. వేసి వేయించుకున్న తర్వాత పుదీనా పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కొబ్బరి పాలు కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అలా వేయించుకున్న తర్వాత కొబ్బరి పాలు కూడా వేసుకోవాలి. రైస్ వేసేసుకుని, బాస్మతి రైస్ కడిగి పెట్టాము, రైస్ వేసేసుకుని నెక్స్ట్ కొబ్బరి పాలు కూడా వేసుకున్న తర్వాత పెట్టేయాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకోవడమే. మామూలుగా మన అత్తిసరి పెట్టుకుంటాం కదా, అంతే వాటర్ పోయాలి. ఇదిగో రెడీ అయిపోయిందండి పుదీనా రైస్. చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పాలతో చేసాము కాబట్టి చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కనీసం వీక్లీ వన్స్ అయినా పుదీనా తింటే కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye everyone.